Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే srisailam అయితే వచ్చాము. srisailam లో ఇష్టకామేశ్వరి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇష్టకామేశ్వరి ఆలయానికి వెళ్ళాలంటే చాలా కష్టమైన జర్నీ ఇది వచ్చేసరికి. అసలు అక్కడ దాకా ఎలా వెళ్ళాలి, టికెట్లు ఎక్కడ తీసుకోవాలి, టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఎంత టైం పడుతుంది వెళ్ళి రావడానికి, చాలా మందికి తెలియదు వీటి గురించి. కానీ మన వీడియోలో ఇప్పుడు క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ టికెట్ చూసారా, ఈ టికెట్ దొరకడం అనేది చాలా కష్టం అనమాట. రోజుకి వంద నుంచి నూట ఇరవై టికెట్లు మాత్రమే ఇస్తారు ఒక్క రోజుకి. అయితే ఈ టికెట్ ముందు రోజు తీసుకోవాలి. రేపు వెళ్తామనంగా ఈ రోజు మార్నింగ్ వెళ్ళి అక్కడ ఎనిమిది గంటలకల్లా టికెట్ తీసుకోవాలి. అయిపోయాయంటే మళ్ళీ రేపు తీసుకోవాలి. అలా డే బై డే ఒక్క రోజుకి వంద నుంచి నూట ఇరవై టికెట్లు మాత్రమే ఇస్తారు. నిన్న నేను మార్నింగ్ తీసుకున్నాను అనమాట. ఒకే ఒక టికెట్, రెండు టికెట్లు ఉంటాయంటే బ్యాలెన్స్ తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి పర్సన్కి వెయ్యి రూపాయలు తీసుకుంటారు. థౌజండ్ రూపీస్ మన డీటెయిల్స్ మొత్తం దీని మీద పెడతారు. నిన్న తీసుకున్నా కాబట్టి ఈ రోజు నాకు ట్రిప్ ఉంది ఇష్టకామేశ్వర ఆలయానికి. మరి ఎంత జర్నీ పడుతుంది, ఎంత టైం పడుతుంది అనేది అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ వచ్చేసరికి ఏంటంటే అమ్మవారు కింద గుహలో ఉంటారు. అమ్మవారి నుదుటి మీద బొట్టు పెడితే మెత్తగా ఉంటుందంట. సాక్షాత్తు అమ్మవారు అక్కడే ఉన్నారంట. ఏ కోరిక చెప్పినా కానీ ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే ఉంది. చాలా శక్తివంతమైన దేవత. అడవి లోపల గుర్తుపెట్టుకోండి, పులుల మధ్యలో నుంచి అయితే వెళ్ళాలి. సరే, ఒకసారి కౌంటర్ మొత్తం చూడండి, చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి టికెట్ ఎలా తీసుకోవాలి, మళ్ళీ ప్రాసెస్ మొత్తం మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను. వెళ్దాం పదండి.
టైం చెప్పి ఎనిమిదిన్నర అని చెప్పాను.
టైం ఎనిమిదిన్నర. ఎప్పుడు మార్నింగ్ ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపల టికెట్లు ఇస్తారు, బయలుదేరతారు కూడా. ఇంకా కొంచెం ముందు వచ్చినా ఏం కాదు.
ఫ్రెండ్స్, అయితే ఇంతకు ముందు చూసిన వీడియో అయితే కాదు ఇది. ఇప్పుడు ఏంటంటే ఇష్టకామేశ్వరి దేవి దగ్గర అయితే ఒక విలేజ్ అయితే ఉంది, ట్రైబల్ విలేజ్. ఆ విలేజ్ పేరు నెక్కంటి అంటారు. సో విలేజ్ చాలా ఫేమస్. ఇప్పుడు ఇష్టకామేశ్వరి అమ్మవారిని కొలిచేది, ప్రతిరోజు గుడి శుభ్రం చేసేది, చూసుకునేది, అడవిలో ఉండేది వాళ్ళే. సో ఆ ఊరి పేరు మీద అదిగోండి nekkanti jungle ride అని ఉంది కదా, సో దా పేరు మీదే ఉంది ఇక్కడ కూడా. ఇక్కడే మనం టికెట్లు తీసుకోవాలి. రేపు వెళ్ళాలంటే ఈ రోజే తీసుకోవాలి టికెట్ కూడా. చూడండి, రోజు నూట ఇరవై టికెట్లు మాత్రమే ఇస్తారు. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే srisailam రాగానే ఫస్ట్ మీరు చేయాల్సింది ఇక్కడికి వచ్చి టికెట్లు ఉన్నాయో లేదో కనుక్కోవడం. ఓకే, గుర్తుపెట్టుకోండి. అయితే మనం నిన్న టికెట్లు తీసుకున్నాం కాబట్టి మార్నింగ్ ఈ రోజు అయితే రైడ్కి అయితే వెళ్తున్నాము. అయితే ఆ విలేజ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, అందుకే ఈ వీడియోలో నేను ఆ విలేజ్ మాత్రమే చూపిస్తా. అక్కడికి వెళ్ళాలన్నా కానీ ఈ జీప్లోనే వెళ్ళాలి, మన ఓన్ వెహికల్ తీసుకుని వెళ్ళడానికైతే కుదరదు ఫ్రెండ్స్. అయితే మన ఓన్ వెహికల్ ఎందుకు తీసుకెళ్ళనివ్వరంటే, మన ఓన్ వెహికల్తో వెళ్తే ఆ ప్లేస్ మొత్తం కూడా జంగిల్ రైడ్, మొత్తం టైగర్ జోన్ అదంతా కూడా. సో టైగర్స్ ఎక్కువ ఉండటం వల్ల ఫారెస్ట్ ఆఫీసర్లు ఏంటంటే ఇలా ఒకటి కండక్ట్ చేసి వాళ్ళ జీప్స్లోనే మనల్ని తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వస్తారు. సో నైట్ టైం అయితే ఆ విలేజ్ని చూసారా, నెక్కంటి అనే విలేజ్. ఆ విలేజ్ గ్రామస్తులు కూడా ఊర్లో నుంచి బయటికి రారు. ఒక మార్నింగ్ టైంలోనే ఆ రోడ్డు అయితే యూజ్ చేస్తారు. నైట్ టైంలో ఇటు నుంచి అటు వెళ్ళడానికి, అటు నుంచి ఇటు రావడానికి అయితే అస్సలు కుదరదు, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనమైతే బయలుదేరుతున్నాము. వీళ్ళే మనతో పాటు వచ్చే తొమ్మిది మంది, ఒక్కొక్క జీప్లో తొమ్మిది మందిని అయితే తీసుకెళ్తారు. సో రోడ్డు మళ్ళీ వెనక్కే రావాలి. srisailam నుంచి డోర్నాలు వచ్చే రోడ్లోనే మనకి ఆ జంగిల్ రైడ్ అయితే వస్తుంది. అది చూడడానికి ఎలా ఉంటుందంటే ఒక చెక్ పోస్ట్ ఏరియా లాగా ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ ఏరియాలో మళ్ళీ మన డీటెయిల్స్ మొత్తం అక్కడ చూపించి వ్యాన్ డీటెయిల్స్ చూపించుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇదే ఆ చెక్ పోస్ట్, గుర్తుపెట్టుకోండి. మీరు చూసే ఉంటారు ఖచ్చితంగా. ఇక్కడ నుంచి రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. శ్రీశైలంలోనే అతిపెద్ద టైగర్ జోన్ రిజర్వ్ ఫారెస్ట్ ఏదైనా ఉందంటే అది ఈ ఫారెస్టే. అందుకే ఇక్కడ చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ గ్రామస్తులు ఆ నెక్కంటి అనే విలేజ్తో పాటు ఇంకొక నాలుగు విలేజ్లు అయితే అడవిలో ఉన్నాయి. అందరూ ఈ రోడ్డే యూజ్ చేస్తారు. అది కూడా మార్నింగ్ టైంలో మాత్రమే. నైట్ టైంలో చిరుత పులులు, ఎలుగుబంట్లు, ఇంకోటి వచ్చేసరికి పెద్ద పులులు అన్నీ ఈ రోడ్లో ఈ అడవిలోనే తిరుగుతూ ఉంటాయి. అందుకే నైట్ టైము ఎవరిని కూడా ఎలో చేయనివ్వరు. ఏదైనా మార్నింగ్ టైంలోనే పనుంటే చూసుకోవాలి. నైట్ టైంలో ఇంట్లో నుంచి బయటికి కూడా రాకూడదు. అలాంటి జంగిల్ రైడ్ అయితే ఇప్పుడు మనం చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఆ విలేజ్లో మీకు ప్రతి ఒక్క ఇల్లు చూపిస్తాను, అందరినీ ఇంటర్వ్యూ చేద్దామండి. అసలు వాళ్ళు ఆ ఊర్లో ఎలా ఉంటున్నారు, ఎంత అడవిలో లోపలికి, వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఎలా మళ్ళీ ఇంత దూరం వస్తారు, వాళ్ళ దగ్గర కార్లు కూడా ఉండవు. నైట్ టైంలో ఏ జీబు ఎలో చేయనివ్వరు. మరి ఎమర్జెన్సీ అయితే వాళ్ళు ఏం చేస్తారు, అసలు వాళ్ళు తినడానికి ఏం యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే, ఇవన్నీ అయితే అక్కడికి వెళ్ళి కనుక్కుందామండి. అయితే మేము దారిలో వెళ్తున్నప్పుడు మాకు ఒక వెహికల్ అయితే కనిపించింది. ఆ వెహికల్ అయితే టైరు పంచర్ అయిపోయింది మొత్తం. సో వాళ్ళ దగ్గర సేఫ్టీకి స్టెప్ని కూడా పెట్టుకోలేదు ఇంత అడవిలో జర్నీ చేస్తున్నప్పుడు. అయితే టైం బాగుండి వెనకాల ఇంకొక వెహికల్ అయితే వచ్చింది. ఆ వెహికల్ దగ్గర స్టెప్ని ఎక్స్ట్రా ఉంటే దాన్ని తీసుకొని టైర్ అయితే రిపేర్ చేశారు. లేకపోతే ఇక్కడే చాలా అంటే చాలా టైం వేస్ట్ అయితే అయిపోయేది. మరి ఇది ఒక చిన్న జాగ్రత్త ఎలా మిస్ అయ్యారో నాకైతే అర్థం కాలేదు. మరి ఏదైనా అడవిలో వెళ్తున్నప్పుడు ఎక్స్ట్రా టైర్ కానివ్వండి, స్టెప్నీలు ఇవన్నీ ఖచ్చితంగా దగ్గర పెట్టుకోవాలి. అదిగోండి బైక్ మీద వస్తున్నారు చూసారా, వాళ్ళే నెక్కంటి విలేజ్ ట్రైబల్స్. వాళ్ళు దగ్గర బైక్స్ అయితే ఉంటాయి. వాళ్ళు కూడా మార్నింగ్ టైంలోనే ఈ రోడ్డు యూజ్ చేస్తారు. చెప్పా కదా, నైట్ టైంలో అయితే ఎవ్వరూ రారు. నైట్ టైంలో ఈ రోడ్డుకి అటువైపు ఇటువైపు జంతువులు యానిమల్స్ తిరుగుతూ ఉంటాయి. అదిగోండి జీపులు ఇంకా వెనకాల చాలా వస్తున్నాయి చూసారా. మొత్తం పదిహేను జీపులు అయితే ఉంటాయి. మొత్తం పదిహేను జీపులు ఒకేసారి బయలుదేరతాయి, మళ్ళీ ఒకేసారి అక్కడికైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాయి. చూడండి మరి మళ్ళీ మళ్ళీ తిరగడానికైతే ఇక్కడైతే ఛాన్స్ అయితే లేదు. అడవి చూసారా, ప్రజెంట్ మనం సమ్మర్లో వచ్చాం కాబట్టి మొత్తం ఎండలకి ఎండిపోయింది. సో అవేంటంటే వాటర్ కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉంటాయి. వాటర్ ఎక్కడ, పాతాళ గంగ దగ్గరికి వెళ్ళాలి వాటర్ తాగాలన్నా. సో చూసారా రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది. గాయస్ మనమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మనం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఆ టెంపుల్ దగ్గరికి, ఆ విలేజ్ దగ్గరికి అయితే నడుచుకుంటా పోవాలి. అదిగోండి మనకన్నా ముందు వచ్చిన జీపులు పది దాకా వచ్చాయి. చూడండి ఎన్ని ఉన్నాయి, అన్నీ ఇక్కడే పార్క్ చేస్తారు. ఇక్కడ నుంచి నడుచుకుంటా వెళ్ళాలి. అయితే ఈ వీడియోలో మీకు ట్రైబల్స్ అంటే తెలుసు కదా మీకు, వాళ్ళు అడవిలో దొరికే వస్తువులనే ఉపయోగిస్తారు. చాలా అంటే చాలా ఫేమస్ విలేజ్, గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రోజు మన డ్రెస్ మొత్తం కూడా పాడైపోతుంది, ఇంకా ఆ డ్రెస్ దేనికి పనికిరాదు, అలా అయిపోతుంది.
అరే తమ్ముడు ఎక్కడోళ్ళనా, ఏం పేరు? ఊరిని ఏడా ఉంటారా? ఇక్కడే ఉంటారా తమ్ముడు? ఊరి పేరు ఏంది అది? ఊరి పేరు రా, మీ ఊరి పేరు తెలియదా? ఊరిని వీళ్ళు బండ్లు వేసుకుని వెళ్తారు, మనం కూడా బండి తీసుకొని వెళ్ళొచ్చులే, కానీ మనకేంటంటే పర్మిషన్ ఇవ్వట్లా. వెహికల్స్ బండ్లు వేసుకొని సరదాగా వెళ్ళి చూసి రావచ్చు, కానీ కొత్త వాళ్ళం కదా. ఇప్పుడు వీళ్ళు ట్రైబల్స్ చెంచుల కంటే వాళ్ళు ఎలాగైనా వెళ్తారు, వాళ్ళకి అడవి గురించి మొత్తం తెలుసు కాబట్టి వాళ్ళు బైక్లు వేసుకుని తిరుగుతున్నారు. ఒకవేళ ఏదైనా పులి ఏదైనా వచ్చినా కానీ, చిరుత పులి కానివ్వండి, పెద్ద పులి ఏదైనా వచ్చినా ట్రైబల్స్ వీళ్ళు చెంచులు హ్యాండిల్ చేస్తారు వాటిని. కానీ మనం హ్యాండిల్ చేయలేం, ఆ టైంకి మనం తడబడతాం అనమాట. అందుకని మనకి అందరితో పాటు ఒక జీప్ పెట్టి దానికి ఒక టికెట్ పెట్టి వెయ్యి రూపాయలు తీసుకొని మనల్ని అయితే అలో చేస్తున్నారు. చెప్పే కదా ఇక్కడ కొంతమంది ఉంటారని, వాళ్ళు ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటారు.
పుష్కలం స్వామి, నిమ్మకాయలు, మాల, పువ్వులు, దీపాలు.
ఏంటిది ఇది?
అడిమెల్లలు అది పసుపు కొమ్ము.
అమ్మవారికి పెట్టాలా?
అమ్మవారి దగ్గర కోరికలు కోరుకుని చెట్టు కట్టారు.
చెట్టుకు కట్టాల్సిందియా?
పసుపు కొమ్ము పూలు అమ్మవారు అడుగు మెల్లలు.
సో వాళ్ళు ఇంకెక్కడే ఉంటారు, ఇక్కడ ఉండి ఇంకా అవి అమ్ముతూ ఉన్నారనమాట. వాళ్ళు ఇప్పుడు ఈ అడవిలో ఈ అమ్ముకోవడానికి కారణం ఏంటంటే తెలుసు కదా, అమ్మవారికి ఇష్టమైన ఏంటి వాళ్ళకి తెలుసు, అందుకే వాళ్ళు అక్కడ పెట్టి సేల్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళు బతకాలంటే ఏదో ఒక పని చేస్తూ ఉండాలి కాబట్టి ఇక్కడ ఆచారానికి సంబంధించిన ఏమైనా ఆ వస్తువులన్నీ అమ్ముతున్నారు. వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు ఏమో బయటికి పనికి వెళ్తారనమాట. సో టెంపుల్ అయితే వచ్చింది. టెంపుల్ గాయస్, దట్టమైన అడవిలో ఇరవై కిలోమీటర్ల జర్నీ వచ్చిందా? నా దగ్గరేనా? ఇదేనా? చాలా కష్టం.
ఎందు బాబాయ్ బాగున్నావా?
బాగానే.
ఏంటి ఇవన్నీ
సుగంధ గడ్డలు అన్నారే.
సుగంధాలా? అంటే దేనికి వాడతారు ఇవన్నీ?
సుగంధం నువ్వు తాగలేదు ఎప్పుడు? సో సుగంధ సోడా షర్బత్ తాగలేదా?
సోడాలు చేస్తున్నావా? వీటితో కూడా? ఫ్రెండ్స్ ఒకసారి ఇవన్నీ చూశారు కదా, ఇవన్నీ కూడా మూలికలు, అన్నీ అడవిలో దొరికేవే. వీటితో ఆయన కొన్ని రకాల సోడాలు అయితే తయారు చేసి మనకైతే ఇస్తాడంట. అది కూడా ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అంట ఒక గ్లాస్ వచ్చేసరికి. ఇవన్నీ అడవిలో దొరికే మూలికలే. మనకి సిటీలో నిమ్మకాయ సుగంధ వేసి ఇస్తారు, కానీ ఇక్కడ చాలా డిఫరెంట్, అన్ని మూలికలు కలిపి ఇస్తాడు. సో అప్పుడు మనకి హెల్త్ చాలా బెటర్. ఇదంతా కూడా ఈ విలేజ్ నెక్కంటి అనే విలేజ్ ఇదే. ఈ విలేజ్ ఏంటంటే పక్కన ఇంకొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి అడవిలో, కానీ బైక్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాకే మనకు వస్తాయి. ఇక్కడ నుంచి అడవిలో ఉన్న వేరే గ్రామాలకి నడుచుకుంటానే వెళ్ళాలంట. ఇంకో గ్రామం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది, పది కిలోమీటర్ల దూరంలో ఇంకో విలేజ్ ఉంది. ఇదిగోండి ఇక్కడ వాళ్ళ పిల్లలు, వాళ్ళేమో కొట్లు పెట్టుకొని షాపులు అవన్నీ సేల్ చేస్తున్నారు వచ్చిన టూరిస్టులకి. మళ్ళీ టూరిస్టులు నూట ఇరవై మంది రోజుకి. చూడండి పాపం ఈ పిల్లల మొత్తానికి ఒక స్కూల్ కూడా ఉందంట, ఆ స్కూల్ కూడా చూపిస్తా. ఆ స్కూల్ చూసే ముందు ఒకసారి విలేజ్ చూడండి ఎలా ఉందో. అన్నీ కూడా గుడిసెలే. మనకి ఇక్కడ బిల్డింగ్లు, డాబాలు, ఏసీలు ఇవేవీ లేవు. ప్రశాంతమైన నేచర్లో వాళ్ళు చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బయట పనులకి వెళ్తా ఎలా ఉన్నారో చూడండి. అదిగోండి గుడి, అదే ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడి. వీళ్ళందరూ ఈరోజు వచ్చిన నూట ఇరవై మంది భక్తులు. చూసారు ఎలా ఉన్నారో. మొత్తం త్రీ అవర్స్ జర్నీ, మూడు గంటల్లో మొత్తం చూసుకొని మళ్ళీ మనం రిటర్న్ అవ్వాలి, అదే జీపులో వెళ్ళిపోవాలి. గాయస్ అయితే నేను అమ్మవారికి సంబంధించిన ఫుల్ వీడియో చేశాను. ఈరోజు విలేజ్ గురించి మాత్రమే చెప్తా ఈ వీడియోలో వచ్చేసరికి. అన్నా పేరేంది? ఊరి పేరేంది?
ఇష్టకామేశ్వరి అమ్మవారు.
గుడి పేరు ఇష్టకామేశ్వరి. ఇదేం నక్కంటి అంటారా?
నెక్కంటి.
ఏడా ఉంటారా మీరు? మరి చిరుతపుల్లి ఎంత భయం ఏం లేదు, ఇంకా అలవాటైపోయింది.
ఏముండదు, అలవాటు అయిపోయింది.
మరి ఏం పనులకు వెళ్తారన్నా ఇక్కడ వాళ్ళు?
ఇక్కడ వాళ్ళకు మామూలుగా అయితే అది షాపులు పెట్టుకుని,
షాపులు, బండ్లు
లేదంటే ఇంకా ఇవి ఇవి అయిపోయిన తర్వాత అడవి కరక్కాయలని, ఇప్ప పువ్వు అని, గమ్ము.
అడవిలో దొరికే చేసుకొచ్చి చిన్న చిన్నగా అమ్ముతారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ ఇట్లా?
ఇక్కడ మా పూర్వ పుట్టు పూర్వం నుంచి మా పెద్దల కాడ నుంచి
ఒక మూడు వందలు నాలుగు వందల సంవత్సరాలు అవుతుందా? ఎక్కువ అవుతుందా?
ఎక్కువే,
ఎక్కువే. ఎన్ని ఇళ్ళు ఉంటాయి మొత్తం?
ఇరవై ఫ్యామిలీలు ఉంటాయి.
ఇరవై ఫ్యామిలీలు ఉన్నాయా? ఇంకా మరి పిల్లల పరిస్థితి ఏంది? పిల్లలు కూడా ఇంకేడే బడికి
పిల్లలు అంటే ఇంకా హాస్టల్కి, బయటికి స్కూల్కి వెళ్తారు, లేకపోతే హాస్టల్.
వెళ్తారా? ఇంకెక్కడే అయితే మొత్తం ఇప్పుడు అక్కంటే ఊరి పేరు. సరే అన్న.
మొత్తం టోటల్ ఫ్యామిలీస్ ట్వంటీ ట్వంటీ అంటే చూడండి మొత్తం గుడిసెలు ఎన్ని ఉన్నాయో. గుడిసెలు పెద్ద గాలి వర్షాలు ఏదైనా పడిందంటే మొత్తం నీళ్ళు ఇంటి లోపలికి వస్తాయి.
సో ఫ్యామిలీస్ ఇంక అందరూ కొంతమంది ఎక్కువ మంది ఉంటారు, కొన్ని చోట్ల తక్కువ మంది కూడా ఉంటారు. అదిగోండి పిల్లలు చూడండి బయట ఆడుకుంటున్నారు. సో పెద్ద చదువులు అయితే పెద్దవాళ్ళు అయితేనేమో హాస్టల్లో ఉంటారంట. చిన్న పిల్లలకంటూ ఒక రేకుల షెడ్ వేసుకొని ఒక పంతులు మాస్టర్ అయితే రోజు srisailam నుంచి అయితే వస్తారంట. పాఠాలు చెప్పి మళ్ళీ సాయంత్రానికి అయితే వెళ్ళిపోతారంట. మన జీబులోనే వస్తారు. అయితే ఇక్కడ విలేజ్లు కొన్ని ఉన్నాయి చూసారు గుడిసెలు. ఈ గుడిసెల్లో కొంతమందితో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, మాట్లాడదాం.
ఏంది పెద్ద ఏడే ఉంటారు ఇంకా? తెలుగేనా? ఇక్కడే ఉంటారా ఎప్పుడు? ఇంకా వర్షాలు పడ్డా ఏది వచ్చినా ఇంకేడే. మరి పనులు ఎట్లా, ఏం పని చేస్తారు?
ఏమండి
పని ఏం లేదు మామూలుగా ఎట్లాగే.
ఉంటూనే ఉంటాం.
మరి జంతువులు ఎప్పుడైనా కనపడ్డాయా?
మస్తుగా డ్రైవ్ మన కనబడవి, డ్రైవ్ వెళ్ళిపోతుంటాయి.
రాత్రిపూటే
రాత్రిపూట నీకు కనిపించాయి, నాకు కనిపించాయి.
ఎప్పుడెప్పుడు వస్తాయి జంతువులు మరి? ఎప్పుడెప్పుడు ఏమేమి ఉన్నాయి ఇక్కడ అడవిలో?
ఏడా
ఈ అడవిలో
ఈ అడవిలో పందులు అవి
అడవి పందులు, ఎలుగుబంట్లు అయ్యా?
ఎలుగుబంట్లు, అవి ఎలుగుబంట్లే ఎక్కువ ఉన్నాయి.
ఎలుగుబంట్లు ఎక్కువ ఉన్నాయి.
మనిషిని వచ్చి సాధించాయి.
సాయంత్రానికి నైట్కి వస్తాయి.
నైట్ మనం కనబడితే కదా
కనబడు అయ్యే వాడికే మనం కనపడతాం,
అట్లా మనం చూసినామనుకో, అది చూసింది అనుకో మనం చంపేస్తుంది.
చంపేస్తుంది. పుల్లు ఉన్నాయా మరి? పెద్ద పుల్లు ఎక్కువ ఉంటాయి అంటగా.
పులులు ఉండవి, అన్నీ ఉండవు, చిరుత పులి
సరే సరే. ఏది నీ పేరేంది?
పోతుంది.
పోతురాజు. ఇదేనా మీ ఇల్లు? ఇంకా ఎంతమంది ఉంటారు మొత్తం ఈ ఊర్లో?
యాభై ఉంటాయి.
ఒక యాభై ఇల్లు ఉంటాయి మొత్తం. అదే ఊరు చూద్దామని వచ్చినాలే. సరే పెద్ద మరి మళ్ళీ కలుస్తా.
అసలు ఇవి చూడడానికి ఇల్లులాగానే లేవు. ఏదో ఆధారంగా వానకి కొంచెం ఆగాలి, ఎండకి కొంచెం ఉండాలి కాబట్టి పైపైన ఈ అడవిలో దొరికే కొంచెం గడ్డి తెచ్చుకొని వాటితో ఒక గుడిసె వేసుకొని చుట్టూ తటికలు, మొత్తం అడవిలో దొరికే వస్తువులతోనే ఇల్లు కట్టుకున్నారు. మళ్ళీ దానికి చుట్టూ కంచెలు, చిన్న చిన్న జంతువులు ఏవి రాకుండా నైట్ టైంలో ప్రతి ఇంటికి కంచె అయితే ఉంది చూడండి. సో ఇది ఇల్లు, అదిగోండి అది బాత్రూము, అది గుడిసె. ఇంకా వాటర్ అయితే ఇక్కడ పక్కనే మనకి ఒక పెద్ద గుంతాలు ఉంది, తర్వాత చూపిస్తాం మీకు. ఆ గుంతలో నుంచి వాటర్ అయితే తెచ్చుకుంటారంట. వర్షాలు పడ్డప్పుడు నీళ్లు కొన్ని స్టోర్ చేసుకుంటారు వాళ్ళకంటూ. తర్వాత కరెంట్ ఎలాగంటే టెంపుల్ దగ్గర సోలార్ ఉంది. ఆ సోలార్ వల్ల కరెంటు చిన్న లైట్లు అయితే ఉంటాయి. లైట్లు ఉండటం వల్ల ఇక్కడికి జంతువులు రావంటాయి ఈ విలేజ్లోకి. ఇదిగోండి పిల్లోడు బయటే ఆడుకుంటున్నాడు.
స్కూల్ ఏడుందా మేడం? మాస్టర్ ఎవరు మరి? మాస్టర్ మాస్టర్ ఎవరు? పంతులు చనిపోయారా? మరి పిల్లల స్కూల్ ఎట్లా?
అంతే.
మళ్ళీ కొత్త మాస్టర్ అయితే రావాలంట. పాత మాస్టారు ఏదో సంథింగ్ ఆయనైతే చనిపోయారంట, ఏమైందో మరి. కొత్త మాస్టారు త్రీ డేస్లో వస్తారని అయితే చెప్తున్నారు. స్కూల్ అయితే ముందుందంట. స్కూల్ చూడాలని నాకు చాలాసేపటి నుంచి ఆశగా ఉంది. అసలు స్కూల్లో ఏముంటాయి, ఈ పిల్లలు ఎంతమంది ఉన్నారు ఈ ట్రైబల్స్కి, అసలు వాళ్ళకి ఎవరు నేర్పిస్తున్నారు అనేది మొత్తం తెలుసుకుందాం అనుకున్నా యాక్చువల్గా అయితే.
ఇదేనా స్కూలు? ఇబ్బంది ఏం లేదుగా? ఎవరిదన్నా పర్మిషన్ తీసుకోవాలా? లేదుగా.
ఎవరి పర్మిషన్ అవసరం లేదంట. ఇక్కడ వచ్చేసరికి స్కూలు అందరిదంట. ఇదిగోండి ఇక్కడ స్కూల్ పిల్లలకి కావాల్సిన వంట సామాను కానివ్వండి, ఆ కూరగాయలు మొత్తం అక్కడ ఉన్నాయి. ఇంకోటి స్కూల్ వాళ్ళకే కాదు, ఇక్కడ వచ్చిన భక్తులకి కూడా ఫుడ్ వండి పెట్టాలంట. ఆ సరుకులు మొత్తం అవే ఫ్రీగా భోజనం పెడతారు. అయితే పిల్లలు చదువుకోవడానికంటూ ఇక్కడ కొన్ని ఆట వస్తువులు ఉన్నాయి, బుక్స్ కూడా ఉన్నాయి, రాసుకోవడానికి ఉన్నాయి, చదవడానికి ఉన్నాయి, మన ఫ్లాగులు కూడా ఉన్నాయి చూడండి. అయితే మొత్తం ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయని చూశాను, మొత్తం ఇంగ్లీష్ మీడియమే ఇక్కడ కూడా. సో చూడండి మరి మరి ఇంగ్లీష్ మీడియం మన అడవిలోకి దాకా వచ్చింది, మామూలు విషయం కాదు కదా. మొత్తం అన్ని ఇంగ్లీష్ సంబంధించిన పుస్తకాలే, బుక్స్ అయితే ఉన్నాయి. సో మన ఫ్లాగ్ కూడా ఉంది ఇక్కడ. పిల్లలకి అన్నీ నేర్పిస్తున్నారు బాగానే, పర్లేదు. అయితే కాకపోతే మొత్తం పైన రేకుల షెడ్డు, పైన ఇంకా చెట్లు కూడా ఉన్నాయనుకోండి, బాగా చల్లగా అయితే ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇదిగోండి బోర్డులు తెలుసు కదా ఇవన్నీ కూడా మీకు. పర్లేదు, పిల్లలు మొత్తానికి ఒక పది మందో పదిహేను మందో ఉంది, వాళ్ళకి సరిపడా బుక్స్ ఉన్నాయి, నేర్చుకోవడానికి మంచి స్కూల్ కూడా ఉంది అడవిలో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ దాకా ఎడ్యుకేషన్ వస్తుంది. ఈ పది పదిహేను మందికే ఒక పంతులు కూడా సిటీ నుంచి అయితే రోజు వస్తున్నాడు, పిల్లలకి కొంత చదువు నేర్పిస్తున్నారు. తర్వాత ఇక్కడ నేర్చుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ సిటీకి వెళ్ళిపోతారంట. ఐదు ఆరు తరగతుల నుంచి హాస్టల్లో ఉండి అక్కడ నేర్చుకుంటున్నారు. సో ఇక్కడ మామూలుగా ఏంటంటే బేసిక్స్ కొంచెం కొంచెం బేసిక్స్ మాత్రమే నేర్పిస్తున్నారు వీళ్ళకి. మధ్యాహ్నం ఒక గవర్నమెంట్ స్కూల్ కాబట్టి మధ్యాహ్నం ఫ్రీగా భోజనం కూడా పెడతారు. ఇదిగోండి పక్కనే విలేజ్, సోలార్ అని చెప్పా కదా, సోలార్ ఇక్కడే ఉంది. వీళ్ళకి ఎక్కడి నుంచే కరెంటు మొత్తం వస్తుంది. అంటే కొంచెం కొంచెం కరెంటు, మరీ ఎక్కువ కాదు, కొంచెం లైట్గా వాళ్ళకి అంతే. మనకి ఎదురుగానే టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఇంకా దర్శనం చేసుకుంటూనే ఉన్నారు భక్తులు కూడా. చూడండి అదిగోండి ఇక్కడ అన్నం తింటున్నారు పక్కన, ఫ్రీ భోజనం.
ఇదేనా విలేజ్ ఊరు? ఇది ఒకటేనా ఉంది చుట్టుపక్కల, ఇంకా వేరే ఉన్నాయా? ఇంకొక ఊరు ఉంది అటు?
ఇదే పైగా ఆడుంది తేరుంది.
కొన్ని ఇల్లు ఉంటాయా పైన ఇంకా? అవి అట్లా కొన్ని కొన్ని. మరి పిల్లల స్కూల్ ఎట్లా వీళ్ళకి?
మేడం రావాలి మాట్లాడు.
ఎక్కడి నుంచి వచ్చింది? వేరే ఊరు వచ్చినా ఎక్కడ ఉంటుంది మరి? డైరీ సర్వీసా?
బడి చెప్పి నాలుగు గంటల దాకా ఉండి పోతుందేమో.
వెళ్ళిపోయింది మళ్ళీ.
పది రూపాయలు ఇచ్చాను.
ఏం చదువుతున్నావురా?
కొనుక్కుంటా
చదువుతున్నారా? ఏం చదువుతున్నావు?
బిస్కెట్ బిస్కెట్ కొనుక్కుంటా.
బిస్కెట్ కొనుక్కుంటురా? ఏం చదువుతున్నావు?
ఎన్నో తరగతి
ఏబిసిడి.
ఏబిసిడి కదరా. ఎన్నో తరగతి? ఒకటా రెండా?
నేను నేను మూడు.
రెండు. నువ్వు రెండు అంటే నువ్వు మూడు అంటున్నావు.
ఒకటో తరగతి పిల్లోడు
ఎంతమంది ఉన్నారు పిల్లలు మొత్తం?
ఒంటరి సుమారుగా
నలభై మంది ఉంటారా?
తక్కువ మందే.
ఒక ఇరవై.
నువ్వు కొనుక్కుంటా పిచ్చికాయ కొనుక్కొచ్చుకుంటా.
పిచ్చికాయలు ఎందుకురా?
నా కొట్టుకారండి
ఆ కొట్టుకాడ ఉన్నాయి, బిస్కెట్ ప్యాకెట్లో ఉన్నాయి, కొనిపిస్తాపా.
దిగురా అటు దిగి
ఏ మీ ఫ్రెండ్స్ ఏరి
అనే పైన
పైన ఉంటారా కొంతమంది? మళ్ళీ పో, మీ ఫ్రెండ్స్ని తెచ్చుకోపో, కొనిపిస్తాలే. మీ ఫ్రెండ్స్ని పిలుచుకొచ్చుకోపోరా, అందరు కొనిపిస్తా. వద్దా?
అక్కడ కింద ఉన్నది.
ఆడికి వెళ్దాంపా. విలేజ్ అయితే చాలా అంటే చాలా చిన్నది. అంటే ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని అలా చాలా కట్టుకున్నారులేండి. కానీ పిల్లలు చాలామంది ఉన్నారు. ఇప్పటికే నేను చాలామంది చూసా, కానీ టీచర్ లేరట ప్రస్తుతానికి. ఇదిగోండి నా బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది స్కూల్. స్కూల్ లోపల కూడా చూపించాను మీకు ఇందాక ఎలా ఉందో. విలేజ్ అయితే చాలా బాగుంది. అంటే ఇక్కడికి ఇరవై కిలోమీటర్లు అడవిలోకి వస్తే కానీ ఈ విలేజ్ అయితే వస్తుంది. ఒకటే విలేజ్, కాకపోతే గుట్టల మీద కట్టుకున్నారు. ఇక్కడ పది ఇల్లు అక్కడ పది ఇల్లు అలా కట్టుకున్నారు. మొత్తానికి కలిపి ఒకటే స్కూలు, ఒకటే విలేజ్. వీళ్ళందరూ కొలిచేది కూడా ఆ దేవుణ్ణి అనమాట, అంటే అమ్మవారిని. చూద్దాం పదండి. ఏంది బాబా ఏంటి ఏమేంటి?
కరక్కాయలు దిష్టికి.
దిష్టికా అవే? ఇవి దీనికి, ఇవి దేనికి?
అది దిష్టికి ఇంటికి కట్టుకుంటా.
ఇంటికి కట్టుకున్నాయి. ఇవన్నీ డబ్బాలు అయ్యి
చింతకింద తైలం ఇది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు,
నొప్పులన్నీ పోతాయా?
నొప్పులు అవుతాయి.
అంటే అవి పూసుకోవాలా?
చూసుకో.
ఆహా, ఇవన్నీ అడవిలో దొరికే మొత్తం తీసుకొచ్చాను అనమాట. ఇదేంది మరి ఈ సీసా ఏంది? జుట్టు పెరగడానికా?
అది ఎంటకలు పెరిగేది
ఇవన్నీ మనకు వద్దులే. ఇది
తైలం ఇది నొప్పులది.
అన్నీ ఇక్కడ దొరికే వాటిని తీసుకొచ్చి అమ్ముతున్నాం అనమాట. అంటే తగ్గి అన్నీ తగ్గిపోవడానికి ఆయుర్వేద మందుల్లాగా.
అంతే
మరి వస్తున్నాయి, కొంటున్నారా ఎవరన్నా? లేడీస్ కొంటారు కదా బాగానే.
చూసుకుంటా.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలాగే షాపులు అయ్యే ఒకటి అన్నారు.
ఇది
నేను నాకు నాకు ఇది
ఏది కావాలి తీసుకోపో. రే జలుబు చేసేయొద్దురా బాబు, నేను మామూలుగా తీసుకోండి. ఇదో బిస్కెట్ ప్యాకెట్ తీసుకో, ఇది తీసుకోండి. ఇది వద్దా? అరే జలుబు చేస్తే చాక్లెట్లు రయ్యి. నీకేం కావాలరా? నీకదేనా? ఈ పాప ఎవరు? మీ పాప? రే జలుబు చేస్తే నన్ను అనమాకండి రయ్యి. ఇక్కడ వాళ్ళండి మీరందరూ? మరి ఏదైనా అర్జెంట్ అయితే ఏంది బాబాయ్ పరిస్థితి? ఏదైనా అర్జెంట్ మెడిసిన్ కావాలి, ట్యాబ్లెట్లు ఏమన్నా ఇస్తారా?
అంగళ్ళు ఉంటాయి.
ఎవరు ఇస్తారు?
డాక్టర్లు వస్తారు ఇక్కడికి. డాక్టర్లు
ఇక్కడ ఇక్కడ
వీళ్ళకి నాటు వైద్యం చేసుకుంటారు చాలా మటుకి.
తగ్గకుంటే ఇంకా హాస్పిటల్కి.
హాస్పిటల్కి వెళ్ళిపోతాయి వెంటనే.
ముందర ఫస్ట్ ఎయిడ్ వీళ్ళకి
ఏ నాటు వైద్యాలు ఏలే.
జరుగుతాయి.
అవునవును, అందుకే చేస్తున్నా. అంతా విలేజ్ చేస్తున్నా వీడియో. అదే ఇన్ఫర్మేషన్ కనుక్కుంటున్నా, ఎట్లా ఏందో ఇంత లోపలికి ఉంటున్నారు కదా.
సరే ఫ్రెండ్స్, ఒకసారి టెంపుల్ అయితే చూద్దాం. మనం వచ్చి చాలాసేపు అయింది. విలేజ్ మొత్తం తిరిగి అందరినీ ఇంటర్వ్యూ చేసి వచ్చేదాకా కూడా ఇంకా దర్శనాలు చేసుకుంటానే ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే టెంపుల్ కాదు, టికెట్ చాలా కాస్ట్ ఎక్కువ, వెయ్యి రూపాయలు పర్సన్కి వచ్చి, అందుకనే చాలాసేపు ఉంటారు. ఇదిగోండి లోపల అమ్మవారైతే ఇలా ఉంటారు. నాలుగు చేతులు, రెండు చేతుల్లో తామర పుష్పాలు, ఒక చేతిలో శివలింగం, ఒక చేతిలో రుద్రాక్షమాల, ఇలా నాలుగు చేతులతో ఉంటారు. అమ్మవారి నుదుటి మీద మనం స్వయంగా బొట్టు అయితే పెట్టొచ్చు. అలా కుంకుమ పెట్టినప్పుడు అమ్మవారి నుదురు చాలా మెత్తగా కనిపిస్తుంది. ఇక్కడే అమ్మవారు ఉన్నారనడానికి సాక్ష్యం అదొక్కటే. అది కూడా మనస్ఫూర్తిగా పెడితేనే మీకు మెత్తగా తగులుతుంది. ఇక్కడ గుడికున్న స్పెషాలిటీ అది, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా రావాలనుకున్నప్పుడు మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఉన్నాయి శ్రీశైలానికి సంబంధించినవి, ఒకసారి చూడండి. ఇక్కడ వర్షాలు పడినప్పుడు వాటర్ ఎక్కువగా స్టోర్ అవుతాయి, ఇక్కడే స్నానాలు కూడా చేయొచ్చు ఆ టైంలో అయితే. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్లో కాబట్టి వర్షాలు లేవు, నీళ్ళు లేవు, అందుకే మొత్తం ఎండిపోయింది. తర్వాత ఇక్కడ చాలామంది భక్తులు కోరికలు తీరిన వాళ్ళే ఎక్కువగా వస్తారు. అమ్మవారు వచ్చేసరికి ఇదిగోండి, ఈ వైట్ కలర్ చిన్న గోపురం ఉంది కదా పైన, సో ఈ అమ్మవారు ఇందులోనే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. లోపల పక్కనే మీకు భోజనాలు కూడా పెడతారు ఇక్కడ. వాళ్ళకి భోజనం తిన్న తర్వాత ఎంతో గట్ట మనీ మీకు ఇవ్వాలనిపిస్తేనే ఇవ్వండి, ఇంకొంతమందికి భోజనం పెట్టడానికి అది హెల్ప్ అవుతుంది. ఓకే.
సరే పర్లేదులేండి. సరే వీడియో ఎలా ఉంది? మీకోసం కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చూపించాను. వీడియో నచ్చింది కదా? వీడియో నచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వస్తారేమో వాళ్ళకి ఒకసారి వీడియోని షేర్ చేయండి. వాళ్ళు చూశారంటే ఖచ్చితంగా దీని గురించి తెలుసుకొని వస్తారు. అందుకే ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? తర్వాత ఇంకా పక్కన ఇంకా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి శ్రీశైలంలో వచ్చేసరికి, అవన్నీ చూపిస్తాను. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank you.